సప్తవర్ణాల సమ్మేళనం హోళీ. మిఠాయిల్లో రారాజు మన ఆలివ్. అకేషన్ ఏదైనా ఆలివ్ మిఠాయిలతోనే.
సుమన్ టీవీ, నేను విజయ్. ఏదైతే జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభ మరికొన్ని గంటల్లో స్టార్ట్ కాబోతుంది.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను.
మనం వేదికకు వెనక వైపు ఉన్నాం. పవన్ కళ్యాణ్ నేరుగా ఆయన మంగళగిరి కార్యాలయం నుంచి ఇక్కడికి అర కిలోమీటర్ దూరంలో ఉన్న హెలిప్యాడ్ కు ఆయన హెలికాప్టర్ లో చాపర్లో రాబోతున్నారు. ఆ తర్వాత నేరుగా రోడ్డు మార్గాన ఇక్కడికి రాబోతున్నారు. పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ప్రజెంట్ ఆయన వచ్చిన వెంటనే ఈ కార్ వ్యాన్ లో ఉండబోతున్నారు. ఇది కొత్త కార్ వ్యాన్ చూడొచ్చు మనం. ఇక్కడ AP 39Z 0392 అనేటువంటి కార్ వ్యాన్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా దీంట్లో అన్ని రకాల ఫెసిలిటీస్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్, ఇక్కడికి వచ్చిన తర్వాత చూడొచ్చు, ఇక్కడి నుంచి నేరుగా లోపలికి వెళ్ళబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఇక్కడనే స్టే చేయబోతున్నారు. ఇందులోనే ఆయన ఉండేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. డోర్ కూడా లాక్ చేస్తున్నారు. చాలా సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఎవరిని కూడా ఇక్కడికి అనుమతించేటువంటి పరిస్థితి లేదు. అంటే వచ్చినటువంటి నేతలు ఎవరైతే కీలకంగా ఉంటారో వారందరూ కూడా ఇక్కడే ఉండబోతున్నారు. చూడొచ్చు ఒకసారి మనం. ఇది నెక్స్ట్ పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఏ సభకైనా కూడా ఈ కార్వాన్నే ఉపయోగించబోతున్నారు. సో ఆయన ఇక్కడ ఉండేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కొన్ని రీజన్స్ అయితే మాత్రం ఇక్కడికి ఎవరిని కూడా అలో చేసేటువంటి పరిస్థితి అయితే లేదు. సో ఈ కొత్త కార్వాన్లోనే ఇక పవన్ కళ్యాణ్ గారు ఇక ఆయన ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంది. నేరుగా పవన్ కళ్యాణ్ గారు ఇక మీదట ఎలాంటి కార్యక్రమాలు జరిగినా కూడా ఈ వాహనాన్ని ఇక వినియోగించేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి ఆవిర్భావ సభ మరికొన్ని గంటల్లో స్టార్ట్ కాబోతుంది. రోడ్డు మార్గం ద్వారా ఆయన నేరుగా ఇక్కడ చేరిన తర్వాత సభ వెనక స్థలంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి వెహికల్ ఆయన ఉండబోతున్నారు. ఇక్కడి నుంచి నేరుగా వెనక నుంచి ఇటువైపు నుంచే పవన్ కళ్యాణ్ గారు వేదిక మీదకు వెళ్ళబోతున్నారు. ఎస్, ఇటువైపు నుంచే నేరుగా ఆయన వేదిక మీదకు వెళ్ళబోతున్నారు. అభిమానుల్ని ఉద్దేశించి ఆయన ఆ వేదిక మీదకి ఎక్కే ప్రసంగించబోతున్నారు. సో ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఆవిర్భావ సభకు సంబంధించినటువంటి అప్డేట్స్ను minute to minute Suman TV మీకు లైవ్ ద్వారా అందిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కార్వాన్ ఏదైతే ఉందో, ఇక మీదట రాజకీయకు సంబంధించినటువంటి ప్రసంగాలన్నీ కూడా ఏదైనా రోడ్ షోలు నిర్వహించినా కూడా, ఏదైనా వేరే ప్రాంతాలకు అంటే మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ ఇక మీదట ఈ కార్వాన్ నుంచి ఆయన ప్రయాణించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు కూడా ఆయన ఏదో వెహికల్లోనే, కారులోనే, తన సొంత కారులోనే అభివాదం చేస్తూ రూఫ్ టాప్ మీద ఎక్కి ఆయన ఇప్పటి వరకు కూడా అభివాదం చేస్తూ ప్రచారం నిర్వహించడం మనం చూసాం. ఆ తర్వాత వారాహి వాహనం ఎక్కినటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. అనేక రాజకీయ ప్రసంగాలన్నీ కూడా అక్కడి నుంచే చూసాం. కానీ ఇక మీదట ఆయన ఇప్పుడు ఒక అధికారిక హోదాలో ఉన్నారు కాబట్టి, ఆయన ఒక VVIP అంటే ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఆయనకున్నటువంటి సెక్యూరిటీ రీజన్స్ వల్ల సో ఇప్పుడు ప్రత్యేకంగా ఈ వాహనాన్ని అయితే సిద్ధం చేసినటువంటి పరిస్థితి. ఇందులో అధునాతనమైనటువంటి టెక్నాలజీ ఉంది. ఆటోమేటిక్గా లిఫ్ట్ అనేది ఉంటుంది. నేరుగా అదే ఆ లిఫ్ట్ ద్వారా నేరుగా పవన్ కళ్యాణ్ పైకి వస్తారు. ఆ తర్వాత కొన్ని ఫెసిలిటీస్ని కూడా లోపల ఏర్పాటు చేయడం జరిగింది. టాయిలెట్, వాష్రూమ్స్ లాంటివి అన్నీ లోపలే ఉండడం జరిగింది. అదేవిధంగా రెస్ట్ తీసుకోవడం కూడా కొంతమంది నాయకులతో కూడా లోపల సమావేశం అవడానికి కొద్దిమంది లీడర్స్ ఆయన మాట్లాడడానికి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి. సో ఇక మీదట పవన్ కళ్యాణ్ ఈ కొత్త కారు వ్యాన్లోనే ప్రయాణించబోతున్నారు. సో పవన్ కళ్యాణ్ కోసం అధునాతనమైనటువంటి సౌకర్యాలతో ఈ కారు వ్యాన్ని సిద్ధం చేయడం జరిగింది. ఇది రోడ్ షోలకు కావచ్చు, ఇక పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఏదైనా చిన్నపాటి ప్రాంతాల్లో, కూడల్లో, పట్టణాల్లో ఆయన ప్రసంగించాలంటే ఈ వెహికల్లోనే ఆయన వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే అనేక రకాల థ్రెట్స్ ఉన్నటువంటి పరిస్థితి, రకరకాలుగా కొంతమంది నకిలీ పోలీసుల వేషధారణలో, అలాగే ఆయనకు సంబంధించినటువంటి కార్యాలయం కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి ఇంటి కావచ్చు, రెక్కీలు నిర్వహించినటువంటి పరిస్థితులు చాలా చూసాం. కొంతమంది ఆ ఫోన్ కాల్స్ ద్వారా, మెసేజ్ ద్వారా డైరెక్ట్గా ఆయన పేషీకి కూడా మెసేజ్లు పంపి బెదిరించినటువంటి పరిస్థితులు చూసాం. సో అందుకనే భద్రతా రీత్యా ఇప్పుడు ప్రత్యేకంగా ఒక వెహికల్ని సిద్ధం చేసినటువంటి పరిస్థితి. ఈ వెహికల్లో పవన్ కళ్యాణ్ గారు నేరుగా ఇక మీదట ఈ రోజు ఈ ఆవిర్భావ సభ నుంచి ఈ వెహికల్ ఆయన వినియోగించబోతున్నారు. సో ప్రత్యేకంగా రోడ్ షోలు లాంటి కార్యక్రమాలకు, అలాగే భారీ ర్యాలీలకు ఇక మీదట పవన్ కళ్యాణ్ ఈ వెహికల్లోనే ఆయన జిల్లాల పర్యటనలు, గ్రామాల పర్యటనలు చేయబోతున్నారు. ఇక మీదట ఆయన కారుల్లో ప్రయాణించడం చాలా తక్కువనే చెప్పాలి. ఈ వెహికల్నే ఆయన ఇక మీదట వినియోగించేటువంటి పరిస్థితి అయితే ఉందనే చెప్పాలి. కెమెరామ్యాన్ శివతో విజయ్, సుమన్ టీవీ, పిఠాపురం నుంచి.